జీవితంలో ప్రతి పనిని రేపటికి వాయిదా వేసే వ్యక్తులు మనలో చాలామంది ఉంటారు. అటువంటి వారు ఏ పనిని సమయానికి చెయ్యరు. చెయ్యాల్సిన సమయంలో ఆ పని చెయ్యకుండా వాయిదా వేసి ఆ తరువాత ఆ పని చెయ్యలేకపోయాను అని, ఆలస్యం చేశాను అని చాలామంది ఫీలవుతారు. వీరి బద్ధకం, ఎవరి మాట వినకపోవడం వల్ల వీరితో పాటు వీరి స్నేహితులు, బంధువులు కూడా ఇబ్బంది పడతారు. న్యూమరాలజీ ప్రకారం ఇలాంటి లక్షణాలు ఉన్నవారు కూడా ఉన్నారు. ముఖ్యంగా కొన్ని తేదీల్లో పుట్టినవారు ఇలాంటి వ్యక్తిత్వం కలిగి ఉంటారు. న్యూమరాలజీ ప్రకారం ఏ నెలలో అయినా మూడు, ఐదు, ఎనిమిది, పన్నెండు, పదిహేడు, ఇరవై, ఇరవై ఐదు, ఇరవై తొమ్మిది తేదీల్లో జన్మించిన అబ్బాయిలు ఎప్పుడూ చాలా దూకుడుగా ఉంటారు. కాని పని విషయంలో మాత్రం చాలా నిర్లక్ష్యంగా ఉంటారు. అత్యవసర పరిస్థితుల్లోనూ పనులు చేయడానికి, నిర్ణయాలు తీసుకోవడానికి కూడా నిర్లక్ష్యం చేస్తూ ఉంటారు. ఏ పని అయినా ఇప్పుడు కాదు, తరువాత చూద్దాం, రేపు చేద్దాం అంటూ వాయిదా వేస్తూ ఉంటారు. అంతేకాదు, ప్రేమ జీవితంలో కూడా నిలకడలేకుండా ఉంటారు. ఎప్పుడూ భార్యతో గొడవలు పడుతూ ఉంటారు. దీని ఇంట్లో వారికి సుఖశాంతులు ఉండవు. వైవాహిక జీవితం గందరగోళంగా, గొడవలతోనే సాగుతుంది. రాసుల పరంగా చూస్తే మిథునం, కుంభరాశి వ్యక్తులలో ఈ సోమరితన లక్షణాలు ఎక్కువగా కనిపిస్తాయి. వారు ఏ పని మొదలుపెట్టినా పూర్తి చెయ్యలేక మధ్యలోనే వదిలేస్తారు. అప్పటికప్పుడీ ఉత్సాహంగా కనిపించినా అతి త్వరగా అలసిపోతారు. దీనివల్ల వారు తమ లక్ష్యాల నుంచి దూరంగా వెళ్లే అవకాశం ఎక్కువగా ఉంటుంది. రెండు, పదకొండు, ఇరవై, ఇరవై తొమ్మిది తేదీల్లో జన్మించిన వారు చంద్రుడి ప్రభావంలో ఉంటారు. చంద్రుడు మనస్సుకు కారకుడు. వారి జాతకంలో చంద్రుడు బలహీనంగా ఉంటే వారు ఎప్పుడూ ఆలోచనలలో మునిగిపోయి ఉండడం, చిన్న విషయాలకే మనస్సు ఒత్తిడికి లోనవ్వడం, పనులపై దృష్టి పెట్టలేకపోవడం వంటి లక్షణాలు కనిపిస్తాయి. ఇది వారి ఆరోగ్యాన్ని, భావోద్వేగ స్థితిని కూడా ప్రభావితం చేస్తుంది. ఈ రకమైన అశ్రద్ధ, సోమరితనం వల్ల వ్యక్తిగత జీవితం అస్తవ్యస్తం కావచ్చు. ఇది నివారించాలంటే రోజువారీ పనుల కోసం టైంటేబుల్ రూపొందించడం, ధ్యానం చేయడం ద్వారా మనస్సును నిలకడగా ఉంచడం అవసరం. చిన్న పనులైనా సమయానికి పూర్తి చేయడం అలవాటు చేసుకోవడం వంటివి పాటిస్తే మార్పు సాధ్యమవుతుంది.